హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అక్క మీరు మనీ సేవింగ్ గురించి చాలా బాగా చెప్తున్నారు, కానీ మా వారు ఒక్క రూపాయి కూడా ఇంట్లోకి ఇవ్వరు, మరి మేము ఎలా డబ్బుల్ని సేవ్ చేసుకోవాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. అలానే సేమ్ ఇలాంటిదే ఇంకో కామెంట్ వచ్చిందండి. అక్క మీరు ఇంటి ఖర్చులకి అని చెప్పి మనీని ఇస్తున్న వాళ్ళకే చెప్తున్నారు, మాకు ఎలాంటి ఖర్చులకి మనీ ఇవ్వరక్క, మరి మేము ఎలా డబ్బుల్ని దాచుకోవాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇవాళ వీడియోలో ఇంట్లోకి మా వారు ఒక్క రూపాయి కూడా మనీ ఇవ్వరు, ఇక మేము ఎలా డబ్బులు దాచుకోవాలక్క అని చెప్పేసి అనుకునే వాళ్ళకి ఈ వీడియోలో కొన్ని ఐడియాస్ని అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోస్ని షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, అందరికీ డబ్బుల్ని సేవ్ చేయాలి అని ఉన్న డబ్బుల్ని దాచుకునేటటువంటి అవకాశం అందరికీ ఉండకపోవచ్చండి. ఎందుకంటే చాలామంది ఇంటి ఖర్చులను కూడా హస్బెండే మెయింటైన్ చేసేటటువంటి కుటుంబాలు కూడా చాలా వరకు ఉంటాయండి. అలాంటప్పుడు చక్కగా ఏ టెన్షను లేకుండా మంచిగా ఇంట్లో హ్యాపీగా పిల్లలకి పెద్దలకి వండి పెడుతూ మంచిగా ఉండొచ్చండి, తప్పేమీ కాదు. ఎందుకంటే కొంతమంది లేనిపోని టెన్షన్ ఎందుకు ఇవ్వడం అని చెప్పేసి ఇంట్లో సమస్త ఖర్చు కొంతమంది చూసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ప్రతి ఖర్చు ఇంట్లోకి మనమే తెస్తున్నప్పుడు ఇంకా ఇంట్లో డబ్బులు అవసరమేముంటాయి అని చెప్పి కొంతమంది ఆలోచించవచ్చండి. సరే, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉన్నప్పటికీ మా ఇంట్లో ఒక్క రూపాయి కూడా మనీ ఇవ్వరక్క, డబ్బుల్ని దాచుకోవాలని మాకు ఉంటుంది, కానీ ఎలా డబ్బుల్ని దాయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఏమండి, డబ్బుల్ని దాచుకోవాలి అని చెప్పేసి అనుకుంటే కనుక కేవలం మనీ పరంగానే దాయనవసరం లేదండి. అంటే ఒకవేళ మీకు అవకాశం ఉండి మీకు ఇంటి ఖర్చులకి అని చెప్పి మనీ ఇస్తుంటే మీరు ఒక రూపాయిని దాచిపెట్టుకుని మీరు తొమ్మిది రూపాయలని ఖర్చు పెట్టుకోవచ్చు పది రూపాయలలో. జస్ట్ నేను ఇది ఉదాహరణకి మాత్రమే చెప్తున్నాను. లేదు ఇంట్లో సమస్త ఖర్చు కూడా హస్బెండే కనుక చూసుకుంటూ ఉన్నట్లయితే మీరు చక్కగా ఇంట్లో వాళ్ళని ఇంటిని మంచిగా చూసుకుంటూ హ్యాపీగా ఉండండి. అంతేగాని డబ్బులు ఇవ్వట్లేదని గొడవ పడటం, మేము డబ్బులు దాచుకోవాలి మనీ ఇవ్వండి అని చెప్పి గొడవ పడటం ఇలాంటివి ఏమీ చేయకండి. చక్కగా మీరు అడగండి, ఒకటికి రెండు సార్లు అడగండి, కనీసం ఇంటి ఖర్చులకైనా మనీ ఇవ్వండి, నేను ఎంతో కొంత పొదుపు చేసి దాచుకునే డబ్బుల్ని ఆ డబ్బులు మళ్ళీ తిరిగి ఇంటి ఖర్చులకి యూజ్ చేయడమో లేదంటే బంగారం కొనుక్కోవడమో ఇలాంటిది ఏదైనా చేస్తామో అని చెప్పేసి డీటెయిల్డ్గా వివరించండి. ఒప్పుకుంటే ఇచ్చేవాళ్ళు ఇస్తారు, లేదు అంటే శుభ్రంగా ఊరుకోండి. ఎందుకంటే ఊరుకున్నంత ఉత్తమము లేదు, బోడుగుండంత సుఖము లేదు అని చెప్పేసి అంటారు కాబట్టి గొడవలు ఏమీ పెట్టుకోకుండా చక్కగా ఇద్దరి అండర్స్టాండింగ్ తోటి ఇల్లు మంచిగా ఉండాలి తప్ప ఎప్పుడూ గొడవలు పడుతూ ఇల్లు ఇబ్బందిపరంగా మారకూడదండి. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఒకవేళ మీకు ఇంటి ఖర్చులకి ఇస్తే కనుక మీరు ఇంటి ఖర్చులకి అని చెప్పించినటువంటి మనీని చక్కగా ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఒక రూపాయి దాచుకోండి, తప్పులేదు. సరే, ఇప్పుడు ఒకవేళ మనీ పరంగా కనుక మీకు మనీ ఇంట్లోకి ఇవ్వట్లేదు, మేము ఎలా పోగు చేయాలి మనీని అని చెప్పేసి అడిగారు కదండి. ఇప్పుడు చూద్దామండి. డైరెక్ట్గా డబ్బుల పరంగా మీరు సేవ్ చేసుకోలేకపోవచ్చండి, కానీ ఇండైరెక్ట్గా కూడా మీరు మనీని దాచుకోవచ్చు. ఎలా అంటే చక్కగా ఎక్కడ పడితే అక్కడ నీళ్లు వేస్ట్ కాకుండా చూసుకోండి. దానివల్ల ఏంటంటే మనకి ట్యాంకులో నీళ్లు ఇంకొక రోజు ఎక్స్ట్రా వస్తాయి, అప్పుడు మనం మోటార్ వేయాల్సిన అవసరం ఉండదు, కరెంటు బిల్లు తగ్గుతుంది. అలానే అనవసరంగా లైట్లు, ఫ్యాన్లు ఇలాంటివి వేయకుండా ఒకవేళ పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు లేదంటే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసి మర్చిపోతే కనుక చక్కగా మనం వాటిని ఆపేసామనుకోండి, కరెంటు బిల్లు ఖర్చు తగ్గుతుందనమాట. మనం ఇలా కూడా ఆలోచించాలండి, ఎందుకంటే అవి కూడా మన హస్బెండ్ పర్సులో నుంచే వెళ్ళాలి. ఒకవేళ మనకి ఇంటి ఖర్చులకని చెప్పిచ్చినటువంటి మనీ అయినా సరే మన హస్బెండ్ పర్సు నుంచే రావాలి కదా. కాబట్టి ఎలాగైనా డబ్బుల్ని సేవ్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కూడా పాటించవచ్చండి. ఇలా వాటర్ బిల్లు, కరెంటు బిల్లు కాస్త తగ్గించామనుకోండి, ఏమండి వీటిలో వందలు వేలు మిగలవండి, కానీ కనీసం పదికి పది తోడైనా మిగులుతాయి. అలానే ఇంటికి తెచ్చినటువంటి కూరగాయలను కానీ, ఫ్రూట్స్ని కానీ, ఆకుకూరలను కానీ, లేదా కిరాణా సామాన్లను కానీ, లేదా స్నాక్స్ని కానీ కిచెన్లో ఏ వస్తువైనా సరే పాడవకుండా ఉండేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుందండి. ఏమండి, ఒక కేజీ కూరగాయలు ఉదాహరణకు ఒక ఎనభై రూపాయలు పెట్టి తెచ్చామనుకోండి, ఏమైనాను మనము అరకిలోనే వండాము, ఇంకొక అరకిలో మరుసటి రోజో లేదంటే తర్వాత రోజో వండుదామని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టామండి. అవి పొరపాటున మర్చిపోయాము, అవి పాడైపోతాయి కదా. అప్పుడు నలభై రూపాయలు వేస్ట్ అయినట్టే కదా. డబ్బులు వేస్ట్ అవ్వడం పక్కన పెడితే ఫుడ్ వేస్ట్ అయినట్టు కదండి. ఏమండి, మనకి పండించే అవకాశం లేదండి. ఒకవేళ ఉన్నా సరే ఆ నాలుగు రకాల కూరగాయల్ని పండించడానికి ఎంత టైం పడుతుందండి. కాబట్టి మనం ఈ విధంగా కూడా ఆలోచించాలి. ఒక డబ్బుల విషయంలోనే కాదు, ఏ వస్తువు కూడా పాడవకుండా చూసుకునేటట్టు మన ప్రయత్నాన్ని మనం ఖచ్చితంగా చేయాలండి. ఇక్కడ నేను కూరగాయల్ని ఉదాహరణకి మాత్రమే చెప్పాను, ఎందుకంటే మనం దేనిని పండించలేదు కదా. పండించిన వాటిని పడేయడం కూడా తప్పే. అలా అని చెప్పి బాగా పాడైపోయినాయి ఆ వాటిని వండుకుని తినేమని చెప్పట్లేదండి. పాడవకుండా చూసుకుని కాస్త ఒబ్బిడి చేసుకోమని చెప్తున్నాను అంతే. ఇక షాపింగ్ విషయం అండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే షాపింగ్కి మనకి మనీ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా పుట్టినరోజో, పెళ్లి రోజో, ఏదో పండుగో, పూజలో ఏదో ఒకటి వచ్చినాయి అనుకోండి, మనం చీరలు కొనుక్కుంటూ ఉంటాం. చీరలకో డ్రెస్సులకో మనకి మనీ ఇస్తూ ఉంటారు కదండి. ఇప్పుడు పుట్టినరోజు వచ్చింది, చక్కగా ఒక చీర కొనుక్కోమని మనీ ఇస్తారు. లేదా పెళ్లి రోజు వచ్చింది, ఒక చీర కొనుక్కోమని మనీ ఇస్తారు. లేదా ఏ వరలక్ష్మి పూజ వచ్చిందండి, ఒక చీర కొనుక్కోమని మనీ ఇస్తారు కదా. ఈ మనీనే మనం జాగ్రత్త పరచుకోవాలండి. ఎందుకంటే ఒక ఐదు వేలు మనీ ఇచ్చారనుకోండి, కనీసం ఒక రెండు వేల రూపాయలైనా దాచుకోగలిగితే అవే సేవింగ్స్ అవుతాయి అన్నమాట.
ఆ మనీని చక్కగా ఒక హుండీ పెట్టుకుని ఆ హుండీలో అయితే వేసుకోగలగాలండి. అవి రెండు వేలు కావచ్చు, రెండు వందలు కావచ్చండి, ఎంతైనా కావచ్చు. డబ్బులు ఒకసారి మనం దాచుకోవాలి అనుకున్నప్పుడు మన ప్రయత్నం కింద మనం ఎంతైనా సరే దాచుకోవచ్చండి. ఏమంటే పూజలు ఇలాంటివి వచ్చినప్పుడు మనం దేవుడి పటాలకి పువ్వులు అవి కొంటూ ఉంటాం. అప్పుడు కూడా కాస్త మనీని మనం తీసి దాచుకోవచ్చండి. ఏమంటే నూట యాభై రూపాయల పువ్వులు, రెండు వందల రూపాయల పువ్వులు కొనేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. అలాంటప్పుడు ఏంటంటే చిల్లర మిగులుతూ ఉంటుంది, అవి కూడా మనం చక్కగా దాచుకోవచ్చు. లేదు అంటే వంద రూపాయలు ఇచ్చారనుకోండి, యాభై రూపాయల పువ్వులు కొని యాభై రూపాయలు కూడా దాచుకోవచ్చు. ఇక సేవింగ్స్ అంటూ ఏమీ లేవు అనుకుని బాధపడే కన్నా ఇలా కూడా ట్రై చేయొచ్చండి. మనకిచ్చినటువంటి మనీలోనే మనము కనీసం ఒక పది రూపాయలు దాచుకోగలిగితే అవే సేవింగ్స్ అవుతాయి. ఇక తరువాత ఆన్లైన్ షాపింగ్ అండి. ఇక ఈ మధ్యకాలం చెప్పాల్సిన అవసరమే లేదు. ఏమంటే ఆన్లైన్ షాపింగ్ చేసినా ఆఫ్లైన్ షాపింగ్ చేసినా డబ్బులు ఇచ్చేది ఎవరండి? మన ఇంట్లో వాళ్ళే కదా. కాబట్టి వీటికి కొంచెం దూరంగా ఉన్నామనుకోండి, ఆ మనీ మిగులుతుంది. మనం డైరెక్ట్గా డబ్బులు సేవ్ చేయలేకపోయినా ఇలాంటి ఖర్చులను తగ్గించుకుని కూడా డబ్బులనైతే ఆదా చేయొచ్చు. ఏమండి, మన ఇంట్లో వాళ్ళు కూడా మన కోసమే కదండి ఖర్చు పెట్టేది. మనం ఖర్చు పెట్టినా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఖర్చు పెట్టినా ఖర్చు అనేది ఒక పర్స్ నుండే వస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఒకవేళ ఆన్లైన్ షాపింగ్లో ఏదైనా ఆఫర్ ఉంది, అది మీ ఇంటికి ఖచ్చితంగా అవసరము అని చెప్పేసి అనుకుంటే మాత్రమే మీరు ఆర్డర్స్ అవి పెట్టుకుని తెప్పించుకోండి. అంతేగాని అనవసరమైన వస్తువుల జోలికైతే వెళ్ళకండి. ఇక ఆన్లైన్ ఫుడ్ అండి, చాలామందికి ఈ రోజుల్లో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. వంట రాకో, లేదంటే బద్ధకం వలనో, లేదంటే ఇంట్లో టేస్ట్ సరిగ్గా ఉండట్లేదని చెప్పేసో బయట ఆర్డర్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నాము. ఎందుకంటే పది నిమిషాలు ఇరవై నిమిషాల్లో మనకి ఫుడ్ డెలివరీ అనేది అయిపోతుంది కాబట్టి ఈజీగా ఆన్లైన్లో ఫుడ్ అనేది ఆర్డర్ పెట్టేస్తూ ఉన్నాము. దానివల్ల అన్హెల్దీ వస్తుందని తెలుసు. పైగా ఈ మధ్యలో టీవీలో కూడా చూస్తూ ఉన్నాము, హోటల్స్లో ఫుడ్ ఎలాంటిదో ఉంటుందో, కుళ్ళిపోయిన చికెన్ అని, కుళ్ళిపోయిన కూరగాయలని, ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాము. అయినప్పటికీ కూడా మనం ఆర్డర్స్ అయితే పెట్టేస్తూ ఉన్నాము. ఏమంటే రెస్టారెంట్కి వెళ్ళి తిన్నామనుకోండి, నెలకు ఒకసారో రెండుసార్లు వెళ్తాము అంతే కదా. అలా కాకుండా ఈ ఆన్లైన్ ఫుడ్ ఏంటంటే ప్రతిరోజు ఏదో ఒకదానికి, అది టిఫినా, లంచా, లేదంటే ఓన్లీ కర్రీసా, లేదంటే స్నాక్సా, పిజ్జాలా, బర్గర్లా, ఇలా రకరకాలవి ఆర్డర్ పెట్టేస్తూ ఉంటాము. అవన్నీ కూడా ఆ పర్స్ నుండే మనీ అయితే రావాలి కాబట్టి ఇంట్లోనే మ్యాక్సిమం ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది కూడా మనం డబ్బుల్ని ఆదా చేసినట్టే. డబ్బుల ఆదాతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఖచ్చితంగా మనం కాపాడుకున్నట్టే అవుతుందండి. ఇవేమి కాదక్క, మేము ఖచ్చితంగా డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్నాము అని చెప్పేసి అనుకుంటే, ఒకవేళ మీరు అడిగినా సరే మీ వారు ఇవ్వకపోతే మీరేమీ గొడవలు పెట్టుకోకండి. మీకు పుట్టింటి నుంచి కొంత మనీ వస్తుంది కదా, అంటే పండుగలకి ఇస్తూ ఉంటారు, రాఖీ పౌర్ణమికి ఇస్తూ ఉంటారు, లేదంటే మీ పుట్టినరోజుకో మీ పిల్లల పుట్టినరోజు మనీ ఇస్తూ ఉంటారు కదండి. పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు చీర కొనుక్కోమనో, లేదంటే గాజులు వేయించుకోమనో, పిల్లలకి బొమ్మలు కొనుక్కోమనో, పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కోమనో ఇలా ఎంతో కొంత ఇస్తూ ఉంటారు కదా. ఏ సేవింగ్స్ లేనప్పుడు అవే డబ్బులు దాచుకునేటట్టు ట్రై చేయాలండి. ఎందుకంటే ఉన్న దాంట్లోనే కదా ఫస్ట్ మనం అడ్జస్ట్ అవ్వాల్సింది. కాబట్టి ఈ మనీని కాస్త పొదుపు చేసుకుని దాచుకున్నాం అనుకోండి, అంటే అనవసరమైన వస్తువులకి ఖర్చు పెట్టేయకుండా దాచుకున్నాం అనుకోండి, అవే సేవింగ్స్ అవుతాయండి. రూపాయి ఆదాయం లేదు, కనీసం పుట్టింటి వాళ్ళు ఇచ్చినాయో అత్తింటి వాళ్ళు ఇచ్చినాయో లేదా హస్బెండ్ అప్పుడు అప్పుడు ఏమైనా కొనుక్కోమని ఇచ్చినాయో అవే ఒక హుండీలో వేసుకుంటూ వచ్చినట్లయితే అవే ఒక మనీ అవుతుంది. ఉదాహరణకి ఇక్కడ నేను ఒక సంవత్సరానికి మీరు ఒక ఇరవై ఏళ్ళు పోగేశారు అనుకుందాము, జస్ట్ ఉదాహరణకి. రూపాయి ఆదాయం లేకపోయినా ఇరవై ఏళ్ళు సేవ్ చేయగలిగారు కదా. వీటిని ఏం చేస్తాము అంటే అనవసరపు ఖర్చులకి ఖర్చు పెట్టేస్తామండి. ఇది మైండ్లో పెట్టుకోవాలి. ఆడవాళ్ళలో ఉన్నటువంటి ఒక చిన్న మైనస్ ఏంటి అంటే డబ్బులు కనబడగానే ఏ ఖర్చు వచ్చినా ముందు డబ్బులు దాచుకున్నటువంటి ఆ డబ్బులే గుర్తొచ్చేస్తాయి అన్నమాట. ఒక చీర కొనుక్కోవాలనుకున్నా, ఇంట్లోకి ఏదైనా డెకార్ వస్తువులు కొనుక్కోవాలనుకున్నా, లేదంటే ఏదైనా ట్రెండింగ్ శారీస్ కొనుక్కోవాలనుకున్నా మనకి అవే గుర్తొచ్చేస్తూ ఉంటాయి. ఎందుకు ఇప్పుడు అని చెప్పి మన ఇంట్లో వాళ్ళు అడిగినా సరే, ఇవేమైనా మీరు ఇచ్చారా, మా పుట్టింటి వాళ్ళు ఇచ్చారు ఈ డబ్బులు, నేను మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బులతో కొనుక్కుంటున్నాము అని చెప్పేసి కహానీలు చెప్తూ ఉంటాము. కానీ ఆ డబ్బులు దాచుకోవడానికి ఎంత తాపత్రయపడతామండి. పైగా ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లేదు అని చెప్పి బాధపడే కన్నా ఇచ్చిన డబ్బులు ఉన్న డబ్బుల్ని జాగ్రత్త చేసుకోవాలి కదా. ఒకవేళ మీకు ఇరవై వేల రూపాయలు కనుక ఒక సంవత్సరంలో పోగేసుకుంటే కనుక, ఇక్కడ నేను ఇరవై వేలు అనేది ఉదాహరణకు చెప్తున్నాను, మీకు రెండు వేలు కావచ్చు, లేదంటే ఇంకా ఎక్కువ కావచ్చు, లేదా ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు కావచ్చు, ఐదు వేలు, పదివేలు కూడా కావచ్చండి. ఆ డబ్బుల్ని మీరు ఏం చేస్తారు అంటే అలా ఇంట్లోనే వదిలేయకుండా చక్కగా ఎఫ్డీలోనో పోస్ట్ ఆఫీస్లోనో పే చేసుకోండి. సంవత్సరానికి ఎంత వడ్డీ అనేది వస్తుంది, లేదా నెలకు ఒకసారి వడ్డీ అనేది వస్తుంది. ఈ ఎఫ్డీ కానీ లేదంటే పోస్ట్ ఆఫీస్లో కానీ వడ్డీ శాతం తక్కువగా ఉన్నా సరే కొంచెం సేఫ్టీ అండి. లేదు మీకు ఇంట్లోకి ఏదైనా అత్యవసరం వచ్చింది, లేదా ఇంట్లోకి ఏదైనా అవసరం వచ్చింది, అలాంటప్పుడు ఈ మనీని యూజ్ చేసుకోవచ్చు, తప్పులేదు. లేదు సేవింగ్స్కి ఏమైనా దాచుకోవాలి అనుకుంటున్నాము అంటే కనుక ఎఫ్డీలోనో లేదంటే పోస్ట్ ఆఫీస్లోనో పే చేసుకోండి, తక్కువ వడ్డీ వచ్చినా సరే సేఫ్టీగా ఉంటాయి. లేదు అనుకుంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు, మీకు అయిన వాళ్ళు, లేదా మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు మంచిగా వడ్డీ ఇస్తాము, లేదా రూపాయిన్నర రెండు రూపాయలు లేదా ఇంకా ఎక్కువ మంచిగా వడ్డీ ఇస్తాము అని చెప్పేసి మీతో చెప్తే కనుక మీకు వాళ్ళ నమ్మకస్తులైతే మీరు అలా వడ్డీకి ఇచ్చి కూడా డబ్బులు అనేది కొంచెం పెంచుకోవచ్చండి. కాకపోతే ఈ పోస్ట్ ఆఫీసు ఎఫ్డి ఏంటంటే సేఫ్టీ, వడ్డీ శాతం బాగా తక్కువగా ఉంటుంది. బయటకు వడ్డీకి ఇచ్చినప్పుడు ఏంటంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఇవ్వాలి. ఎందుకంటే ఈ రోజుల్లో వడ్డీలకు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చూస్తూనే ఉన్నాము. అందరూ నమ్మకస్తులు కాదు. అలా అని చెప్పి ఎవరు కట్టట్లేదంటే ఉన్నారండి, చాలామంది ఉన్నారు. వడ్డీలకి తీసుకుని ఖచ్చితంగా కట్టేవాళ్ళు చాలామందే ఉన్నారు, లేరని నేను అనట్లేదు. మీరు ఆలోచించుకుని మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా బయటకు వడ్డీకి ఇచ్చుకోవచ్చు. లేదు ఈ తలకాయ నొప్పులన్నీ ఎందుకు అనుకుంటే ఎఫ్డీనో ఆర్డీనో లేదంటే పోస్ట్ ఆఫీస్లోనో పే చేసుకోవచ్చు.
లేదు అంటే చక్కగా గోల్డ్పై కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఏమండి, ఇరవై వేలకి గోల్డ్ ఏమొచ్చేస్తుందని మీరు అనుకోవచ్చండి. ఏమండి, మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా కొంచెం కొంచెం గోల్డ్ చేర్చి పెట్టుకుంటే కనుక అది మనకి ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇలా మన చేతులలో ఉన్నంత వరకు, మనకు అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా డబ్బులు అనేది దాచుకోవచ్చండి. మన చేతులలో అవకాశం ఉన్నంత వరకు, అది పది రూపాయల, ఐదు రూపాయల, రెండు రూపాయల, ఒక్క రూపాయి అని ఏం ఆలోచించకూడదండి. మనం డబ్బుల్ని దాచుకోవాలి అనుకున్నప్పుడు ఎంత అయినా సరే డబ్బుల్ని దాచుకోవడం అలవాటు చేసుకోవాలండి. అప్పుడే ఓ రూపాయి వెనకేసుకోగలుగుతాము. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.